మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కాలం చెల్లినటువంటి వాదనతో ప్రజలు చిత్కరించుకుంటూ విసర్జిస్తున్నటువంటి పార్టీగా మిగిలిపోతున్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దేశ రక్షణ విషయంలో ఈ రకంగా మాట్లాడడం ఏదైతే ఉందో బాధ్యత రాహిత్యం, నీతి బాహ్యమైనటువంటి చర్యగా, వ్యాఖ్యలుగా నేను భావిస్తున్నాను. ఒకవైపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రజల ముందుకొచ్చి ఆపరేషన్ సింధూర్ చేపట్టిన నేపథ్యం, జరిగినటువంటి తీరు, సాధించినటువంటి విజయాలను కళ్ళకు కట్టినట్టు వివరిస్తే, సాక్ష్యాధారాలతో వివరిస్తే, ఒకవైపు పాక్ యొక్క పాటను, పాకిస్తాన్ యొక్క మాటను కాంగ్రెస్ పార్టీ వంట పట్టుకుని ఏదైతే కా భారత్ యొక్క ఎస్ ఫోర్ హండ్రెడ్ యొక్క వైమానిక స్థావరాన్ని ధ్వంసం చేశామని అబద్ధాలు చెప్తున్నటువంటి పాకిస్తాన్కు ఈరోజు అండగా నిలుస్తూ ఆ భాషను మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీని ఇవాళ ప్రజలు చిత్కరిస్తున్నారు. అసలు కాంగ్రెస్ పార్టీ భారత్ వైపు నిలబడుతుందా, శత్రుదేశం వైపు నిలబడుతుందని అనుమానాలు అనుమానాలు కలుగుతుంది. ప్రధానమంత్రి గారు క్లియర్గా వచ్చి పహల్గావ్ దాడిలో పసుపు కుంకుమ కోల్పోయినటువంటి నా భారతీయ చెల్లెలు, అక్కలు, అమ్మలు యొక్క ప్రతీకారమే ఇది. నూట నలభై కోట్ల మంది భారతీయుల యొక్క ప్రతీకార వాంఛ ఈ ఆపరేషన్ సింధూర్ అనే విషయాన్ని స్పష్టంగా చెబుతూ, ఏదైతే మన లక్ష్యం ఉందో ఆ ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేయడం, ఉగ్రవాదాన్ని అంతం చేసేటువంటి ప్రయత్నంలో కొనసాగింపులో చేసిన లక్ష్యాన్ని సాధించినటువంటి క్రమంలో యుద్ధాన్ని ఆపేశారని, మధ్యలో ట్రంప్ ఒప్పించాడని ఇలాంటి భాష మాట్లాడుతూ యుద్ధం లాంటి దాడి ప్రతిదాడులు జరిగింది పాకిస్తాన్కు భారత్ మధ్య. మధ్యలో అమెరికా ప్ర ప్రమేయం ఉంది. ఎక్కడైనా అమెరికా ప్రస్తావన తీసుకురావడం జరిగిందా? ఆ రకంగా భయపడేటువంటి, బెదిరిపోయేటువంటి వెన్నెముక లేని నాయకత్వం కాదు ఇప్పుడున్నది భారతదేశంలో. సింహం లాంటి నాయకుడు శత్రు దేశాల వైపు దూసుకెళ్ళి నట్టింట్లో వెళ్ళి శత్రువుల్ని చెండాడేటువంటి నాయకత్వం, స్వేచ్ఛ సైనికులకు స్వేచ్ఛనిచ్చేటువంటి అసలు సిసలైన దేశభక్తుడు నా నాయకత్వంలో దేశం ఇప్పుడు నడుస్తుంది. వెన్నుపూసలేని రిమోట్ కంట్రోల్ ప్రధానమంత్రి కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్టు అట్లా ఇప్పుడు లేదనే విషయాన్ని కూడా నేను స్పష్టం చేస్తున్నాను.
అంటే ఇందిరాగాంధీ హయాంలో ఆమె అయితే వీరోచితంగా అమెరికాను కూడా ఎదుర్కొన్నారని కూడా వాళ్ళు వాదన ఒక ట్వీట్ చేస్తున్న పరిస్థితి.
మరి అదే ఇందిరాగాంధీ హయాంలో పాకిస్తాన్లో పాకిస్తాన్తో సెవెంటీ వన్లో జరిగిన యుద్ధంలో మొత్తం దాదాపు తొంభై వేల మంది సైనికులు యుద్ధ ఖైదీలుగా చిక్కినప్పుడు వాళ్ళని తద్వారా పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని తిరిగి తీసుకోవాల్సిన క్రమంలో లేని ప్రేమ ఒలకబోస్తూ అంతమంది సైనికులను వదిలిపెట్టి పదుల సంఖ్యలో భారత్ యొక్క యుద్ధ సైనికులను తిరిగి రప్పించుకోలేక రాజీ పడ్డటువంటి ఇందిరాగాంధీ యొక్క నేపథ్యాన్ని చదివితే అసలు సిసలైన ద్రోహులు ఎవరు, అసలు సిసలైన అసలు సమస్యలకు సృష్టికర్తలు ఎవరు? ఈ దేశంలో నెహ్రూ గారి యొక్క సమ పాలనలో కాశ్మీర్ సమస్య సృష్టించబడింది. ఇందిరాగాంధీ యొక్క సమ సందర్భంగా అక్కడ ఉన్నటువంటి సిక్కులతోటి సమస్యను ఆమె సృష్టించడం జరిగింది. ఆ రకంగా శ్రీలంకతోటి సమస్యను సృష్టించినటువంటి నాయకత్వం కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మీరు సృష్టించిన సమస్యల పరిష్కారం కోసం అపరిష్కృతంగా ఉన్నటువంటి అనేక సమస్యలను సునాయాసకంగా పార్లమెంటు కేంద్రంగా అందరి యొక్క ఆమోదంతో రక్తం చిందకుండా నిర్ణయాలు తీసుకుంటూ దేశాన్ని అభివృద్ధి క్రమంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్ది మూడవ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దే లక్ష్యంతో ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వానికి కుదిరితే అండగా ఇవ్వండి, లేక నిర్మాణాత్మకమైన సూచనలు ఇవ్వండి. అంతేకాని ఈ రకంగా చిన్నాభిన్నం చేస్తూ భారత సమాజాన్ని తక్కువ చేసే విధంగా, సమాజాన్ని చీల్చే విధంగా, మతం ఆధారంగా సమాజాన్ని చీల్చే ప్రయత్నం ఏదైతే ఉగ్రవాదులు చేస్తున్నారో దానికి మీరు ఒత్తాసు పలుకుతున్నారనేది ఈ వ్యాఖ్యల ద్వారా తెలుస్తుంది.